అనన్య అరటి తొక్క మీద కాలు వేసి కాలు జారి కింద పట్టంతో అనన్య ముక్కుకి గాయమవుతుంది. ఏందమ్మి ఇట్లా పడ్డావు అని చెప్పి కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి, పాపం నా కూతుర్ని పిచ్చిదాన్ని చేసి ముక్కు పచ్చడి పచ్చడి చేశారు అని కాంచన పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి, ఏంటి కాంచన గుండెలు పగిలేలా బాదుకుంటున్నావు? అనన్య పిచ్చిదని తెలుసు కదా, కాస్తుంటే కనుక వాటర్ బాటిల్లో నీళ్లు ల్యాప్టాప్ మీద పోసేది. అరటి తొక్క మీద కాలు వేయటం వల్ల బాటిల్లో ఉన్న నీళ్లు కాస్త కింద పడ్డాయి. పిచ్చిదాని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా కాంచన అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అయినా మీకు దర్శన్ రూమ్లో పనేంటి అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. వదిన గారు పిచ్చిది కదా తెలియకొచ్చినట్టుంది అని కాంచన చెప్తూ ఉంటే, సరే ఇంకొకసారి ఎప్పుడు కూడా అనన్యను ఇటువైపు రాకుండా చూసుకో, తీసుకెళ్ళు అని ఆనంద భైరవి చెప్పడంతో పదమ్మి వెళ్దాం అని చెప్పి కాంచన అనన్యను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శరణ్య ఈ అనన్యను ఇలా వదిలిపెట్టడానికి వీల్లేదు అని ఆనంద భైరవి శరణ్యతో చెప్తూ ఉంటే, పాపం పిచ్చిది కదా అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య స్కిప్పింగ్ ఆడుతూ చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అని చెప్పి పాట పాడుతూ ఉంటుంది. అప్పుడు కాంచన అనన్యకు కాఫీ తీసుకొని వచ్చి, ఏందమ్మి తెగ సంతోషంగా ఉన్నావు, నువ్వు పాడుతున్న పాటకి ఆడుతున్న ఆటకి సంబంధం లేదు, నన్నేమైనా అమ్మమ్మను చేస్తున్నావా ఏంటి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. నేను పిచ్చిదానిలాగా నటిస్తున్నాను, నీకు నిజంగానే పిచ్చి పట్టినట్టుంది కదా అని చెప్పి అనన్య కాంచన్ను అంటూ ఉంటుంది. ఏందమ్మి అలా అన్నావు అని కాంచన అడుగుతూ ఉంటుంది. మరి ప్రెగ్నెంట్తో ఉన్నవాళ్ళు ఎవరైనా స్కిప్పింగ్ ఆడతారా, నువ్వు మాట్లాడే మాటలు అలా ఉన్నాయి అని చెప్పి అనన్య కాంచన్ను అంటూ ఉంటే, కరెక్ట్గా చెప్పావమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. సరే అమ్మి నీకోసం వేడివేడిగా కాఫీ తీసుకొచ్చాను తాగు అని చెప్పి కాంచన అనన్యకు కాఫీ ఇస్తూ ఉంటుంది. అనన్య కాఫీ తీసుకుంటుంది. ఇదంతా కూడా వెనుక నుంచి ఆనంద భైరవి లీలావతికి చూపిస్తూ ఉంటుంది. అమ్మి కాఫీ ఎలా ఉంది అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇక అనన్య కాఫీని కాంచన మొహం మీద పోసి ఏ భలే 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 అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా దాంతో ఏందమ్మి అలా చేసావు అని చెప్పి కాంచన అలా పక్కకు చూసేసరికి ఎదురుగా లీలావతి ఆనంద భైరవి ఉంటారు. ఓ వీళ్ళను చూసి డ్రామా పండిస్తున్నావా అమ్మి అని చెప్పి కాంచన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏందమ్మి ఇలా పోసావు, ఇలా పోస్తారా, అసలు కాఫీ ఎలా ఉన్నాయని అడిగితే నువ్వు ఇలా చేయటం ఏంటి అని కాంచన అనన్యని అడుగుతూ ఉంటే, కాఫీలో ఉప్పు సరిపోయిందా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. రేపు ఒక కిలో ఉప్పు తీసుకొచ్చి కాఫీలో కలుపుతాలే అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. మన ఇద్దరం ఒక ఆట ఆడుకుందామా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఆడుకుందామమ్మి.
మమ్మీ ఏంటో చెప్పు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. నేను నీ గొంతు నొక్కేస్తానంట అని చెప్పి అనన్య అంటూ ఉంటే, అమ్మి నన్ను చంపేస్తావా ఏంటి అని చెప్పి కాంచన అనన్యకు దొరకకుండా పరిగెడుతూ ఉంటే అనన్య గొంతు పట్టుకోవడానికి కాంచన వెనక పరిగెడుతూ ఉంటుంది. ఓరి దేవుడో, ఈ అమ్మాయికి పిచ్చి బాగా ముదిరిపోయినట్టుందే అని చెప్పి లీలావతి ఆనంద భైరవితో అంటూ ఉంటుంది. ఆనంద, అనన్యను ఏదో ఒక మంచి డాక్టర్ దగ్గర చూపించాలి, పిచ్చి బాగా ఎక్కువైపోతుంది, పాపం పిచ్చి పిల్ల అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అక్క, అనన్యను చూస్తుంటే నీకు పిచ్చి పట్టిందల్లా అనిపిస్తుందా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. పిచ్చే కదా ఆనంద అని లీలావతి అంటూ ఉంటుంది. పిచ్చి పట్టిన వాళ్ళు టైంకి భోజనం చేయటం, మామూలుగా రెడీ అవ్వటం, బంధువులందరినీ గుర్తుపట్టడం లాంటివి చేస్తారా అక్క అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటే, నువ్వు చెప్తుంది నిజమే ఆనంద అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. మరి అనన్యకు ఏమై ఉంటుంది అని లీలావతి అడుగుతూ ఉంటే, అనన్యకు ఏదో దెయ్యం పట్టినట్టుందక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి షాక్ అవుతుంది. భయపడకక్క, భూత వైద్యుడిని పిలిపించాను, ఇంట్లో అందరూ కూడా భూత వైద్యుడిని చూసి భయపడతారేమో, పద వెళ్ళి భూత వైద్యుడు వస్తున్నాడని అందరికీ చెప్దాం అని ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటే, సరే పద ఆనంద అని చెప్పి లీలావతి ఆనంద భైరవి ఇద్దరు కలిసి కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్తారు. కుటుంబ సభ్యులంతా కలిసి గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే భూత వైద్యుడు ఆనంద భైరవి ఇంటికి వస్తాడు. అక్క, ఏమండి, నేను చెప్పిన భూతాల రాజు ఇతనే, ఎలాంటి దయ్యానైనా వదిలిస్తాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక భూతాల రాజు ఇంటి బయటే ఉండి భూతం ప్రేతం ఆకర్షణ ఆకర్షణ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే రాజేశ్వరరావు భూతాల రాజు గారు లోపలికి రండి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. నేను లోపలికి రాంది, నన్ను ఏదో భూతం ఇక్కడ ఆకర్షిస్తుంది, ఈ ఇంట్లో ఒక భూతం పిచాచి పట్టి పీడిస్తుంది అని చెప్పి భూతాలరాజు చెప్తూ ఉంటాడు. ఇంట్లోకి రాకముందే ఇంట్లో ఒకరికి దెయ్యం పట్టిందని మీరు ఎలా చెప్తున్నారు భూతాలరాజు గారు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. డాక్టర్ నాడి పట్టుకొని సర్వరోగాలు ఎలా చెప్తాడో నేను కూడా ఆ ఇంటి గుమ్మంలో ఉండగానే ఆ ఇంట్లో భూతం పేతం ఉందో లేదో చెప్పేస్తాను అని భూతాలరాజు చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో ఎవరికి భూతం పట్టింది భూతాలరాజు గారు అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. నేను ఇంటిని చూడగానే ఇంట్లో ఎవరి దగ్గర భూతం ఉందో చెప్పగలను, ఎక్కడా మీ పెద్ద కోడలు ఎక్కడా అని భూతాలరాజు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అనన్య అలా మెట్లు దిగి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. భూతాలరాజును చూసి భయపడుతూ కాంచన వెనుక వస్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆకర్షణ ఆకర్షణ భూతం పిశాచం అని చెప్పి భూతాలరాజు గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అనన్య భయపడ్డట్టు నటిస్తూ కాంచన వెనుక నడిచి వస్తూ ఉంటుంది. రా అనన్య, నీకోసమే భూత వైద్యుడు వచ్చాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎవరితను అని చెప్పి అనన్య పిచ్చిదానిలాగా అడుగుతూ ఉంటుంది. My name is Bhutharaju, what is your name అని చెప్పి భూతరాజు అనన్యను అడుగుతూ ఉంటే అనన్య పిచ్చిదానిలాగా నేను చెప్పను చెప్పను అని చెప్పి అంటూ ఉంటుంది. నేను చెప్పిస్తాను చెప్పిస్తాను అని చెప్పి భూతరాజు ఓం భీం భీం బిష్ అని చెప్పి అంటూ ఉంటే అనన్య భయపడుతూ ఉంటుంది.
ఆకర్షణ ఆకర్షణ, భూతం ప్రేతం అని చెప్పి భూతరాజు అంటూ ఉంటే కాంచనకు ఏమీ అర్థం కాక అలానే అనన్య వైపు చూస్తూ ఉంటుంది. వీళ్ళేదో ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. దెయ్యం ఈ అమ్మాయినే పట్టింది, ఈ అమ్మాయితోనే సాహసం చేస్తుంది అని చెప్పి భూతరాజు చెప్తూ ఉంటాడు. భూతరాజు గారు, మా అక్కతో దెయ్యం జీవితాంతం ఇలానే ఉంటుందా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నువ్వు ఈ దెయ్యం పట్టిన అమ్మాయికి చెల్లెలవే కదమ్మా అని భూతరాజు అడుగుతూ ఉంటే అవును భూతరాజు గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. అమ్మా అన్నీ సిద్ధం చేశారా అని చెప్పి భూతరాజు అడుగుతూ ఉంటే సిద్ధం చేశాం భూతరాజు గారు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. నాన్న దర్శన్ వెళ్ళి తీసుకురా అని ఆనందభైరవి చెప్పడంతో దర్శన్ వెళ్ళి వేప మండలు తీసుకొస్తాడు. భూతరాజు శరణ్యకు వేప మండలిచ్చి మీ అక్కను కొట్టు, ఆ భూతం పారిపోయేలా చెయ్యి అని చెప్పి భూతరాజు చెప్తూ ఉంటే శరణ్య వేప మండలను తీసుకొని అనన్యను కొడుతూ ఉంటుంది. అమ్మి శరణ్య అక్కని కూడా చూడకుండా ఛాన్స్ దొరికింది కదా అని అలా కొడుతున్నావేందమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. భూతరాజు గారు ఏందయ్యా ఇది, నా కూతుర్ని ఇలా కొట్టిస్తున్నావు అని చెప్పి కాంచన భూతరాజుని అడుగుతూ ఉంటుంది. మీ కూతురుకు పట్టింది మామూలు దెయ్యం కాదు, బుర్ర నిండా కన్నింగ్ ఐడియాలు, ఎవరిని కొంపలు ముంచుదామా ఎవరిని నాశనం చేద్దామా అన్న ఐడియాలతో ఉన్న ఒక భూతం మీ అమ్మాయిని పట్టింది. ఆ భూతం మీ అమ్మాయి నుంచి పారిపోవాలంటే ఇలా కొడితేనే పారిపోతుంది అని భూతరాజు చెప్తూ ఉంటాడు. కుటుంబం అంతా కలిసి ఇద్దరిని కలిసి బాదండి అని చెప్పి భూతరాజు చెప్పడంతో ఆనందభైరవి కుటుంబ సభ్యులందరూ కలిసి వేప మండలు తీసుకొని అనన్యతో పాటు కాంచన్ను కూడా కొడుతూ ఉంటారు. ఇంకా ఈ రోజుతో భూత వైద్యం పూర్తయింది. మళ్ళీ అమావాస్యకు ఈ అమ్మాయిని సిద్ధం చేయండి. ఈసారి భూత వైద్యం చేస్తే తప్పకుండా ఆ దెయ్యం ఈ అమ్మాయి నుంచి పారిపోతుంది అని చెప్పి భూతరాజు ఆనందభైరవి కుటుంబానికి చెప్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కొట్టిన దెబ్బలకు అనన్య కాంచన ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. అమ్మా చూడమ్మా అని చెప్పి కాంచన అంటూ ఉంటే కాస్త ఓర్చుకో అమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఈలోగా ఆనందభైరవి వచ్చి చూడు అనన్య, పిచ్చి పిచ్చి ఆలోచనలు పిచ్చి పిచ్చి వేషాలతో కుటుంబాన్ని నాశనం చేయాలని చెల్లాచెదురు చేయాలని చూస్తే ఊరుకోను. మళ్ళీ అమావాస్యకు నీ కూతురు అనన్యను రెడీ చెయ్యి కాంచన అని చెప్పి ఆనందభైరవి ఆయింట్మెంట్ని కాంచనకిస్తుంది. మీరేం బాధపడకండి వదిన గారు, రెండు రోజుల్లో అమ్మాయిని షోరూమ్ బండిలా తయారు చేస్తాను అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కోపంగా కాంచన వైపు చూస్తూ ఉంటే ఏంది వదిన గారు పిచ్చిదని కూడా చూడకుండా నా కూతుర్ని అలా చావబాతున్నారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.